చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ ఎల్లో మొజాయిక్ వైరస్ అనేది సోయాబీన్లో రావడం జరిగినది. ఈ ఎల్లో మొజాయిక్ వైరస్ను తొలగించే విధానంను ఈ వీడియోలో మీకు చూపెట్టడం జరుగుతుంది. చూడండి, పసుపు రంగులోకి మారిపోయినాయి మొత్తం ఈ ఆకులు. ఇక్కడ ఈ వ్యాధిని నివారించుటకు చూడండి, how can we control yellow mosaic virus in soybean? Thiamethoxam 25 WG 100 గ్రాములు హెక్టార్కు ఉపయోగించాలి. నేను తీసుకువచ్చింది థియోల్ట్, తర్వాత థోర్లెట్. ఇందులో థైమిథాక్సైమ్ 12% ఉంది. థోర్లెట్ ఇక్కడ చూడండి, ఫీచర్స్. ఇక్కడ సోయాబీన్లో వచ్చేసి మనం 60 ml spray చేయాలి రైతు మిత్రులారా. ఇక్కడ సోయాబీన్లో వచ్చినటువంటి ఎల్లో మొజాయిక్ వైరస్ను నివారించుటకు థైమిథాక్సైమ్ 25% WG ఉన్న ఏదైనా ఒక కెమికల్ను తీసుకొని దాన్ని మనం ఒక్క ఎకరానికి 40 గ్రామ్స్ చొప్పున ఉపయోగించాలి. లిక్విడ్ అయితేనేమో ఇక్కడ చూడండి, 60 ml ఉపయోగించాలి. అది ఇక్కడ నేను తీసుకొచ్చింది తోర్లెట్ 60 ml మనము స్ప్రే చేసుకోవాలి. లేదు అంటే మీరు యూరియాలో కలుపుకొని చల్లుకుంటే ఒక ఎకరానికి 100 ml చొప్పున యూరియాతో మిక్స్ చేసుకొని మనం చల్లుకోవాలి రైతు మిత్రులారా. మీరు ఒకవేళ ఈ ఎల్లో మొజాయిక్ వైరస్ను, ఈ వ్యాధిని, పసుపు రంగు వ్యాధిని నివారించుటకు ఈ థైమిథాక్సైమ్ ప్లస్ ల్యాండా ఉన్నదాన్ని థియోల్ట్ తీసుకువచ్చి ఒక ఎకరానికి నేను 100 ml చొప్పున యూరియాలో కలుపుకొని చల్లడం జరుగుతుంది రైతు మిత్రులారా. మీరు కనుక స్ప్రే చేసుకుంటే ఈ థియోల్ట్ అనేది ఒక ఎకరానికి 100 ml చొప్పున స్ప్రే చేసుకోవాలి. లేదు అంటే కేవలం థైమిథాక్సైమ్ 25% WG, థైమిథాక్సైమ్ 25% డబ్ల్యూజీని తీసుకుంటే మనం కేవలం 40 గ్రామ్స్ ఉపయోగించాలి. Please like, share and subscribe my YouTube.